ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం సాంఖ్యయోగం నుంచి యాభై శ్లోకం యొక్క అర్థాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని చాలా సవివరంగా ఇవ్వడం వల్ల కాస్త నిడివి ఎక్కువే అయినా కొస వరకు వినే ప్రయత్నం చేయండి. ఇక యాభైవ శ్లోకం గురించి చెప్పవలసి వస్తే, బుద్ధియుక్తో ఎవరైతే వారి జీవితాన్ని శారీరక మానసిక శక్తి పరిణామం నుంచి బుద్ధి వరకు పెంచగలరో, జహాతిహ ఉభే సుకృత దుష్కృతే, రెండుగా ఉన్న సుకృత దుష్కృత మంచి చెడు సుఖదుఖాల నుంచి దాటగలిగి బుద్ధి వరకు ఎవరు ఎదగగలిగారో, తస్మోద్యోగాయ యజస్వ యోగ కర్మసు కౌశలం, వారు ఈ యోగ విధానంలోకి రావాలి. నీ మనస్సు బుద్ధి అంతా యోగంలోనే ఉండాలి. అట్లయితే యోగం అంటే ఏమిటి? దానికి యోగ కర్మసు కౌశలం, సమర్థవంతమైన నేర్పుతో కార్యాన్ని నిర్వహించగలగడం. దీనివల్ల నీకు నువ్వే అభివృద్ధి చెందుతుంటావు. అది అసామాన్యమైన వివరణ. ఈ భారతదేశంలో కానీ ప్రపంచం మొత్తంలో ఏ ఒక్క మత సాంప్రదాయం కానీ ఆధ్యాత్మికంగా ఈ విధమైన వివరణను ఇవ్వడం జరగలేదు. ఇదేమిటి పనిలో సమర్థత అంటారు? మనం ఏదో క్లిష్టమైనదని భావిస్తున్నాం కదా, ప్రాణాయామం ఇంకా ఎన్నో విధాలు చెప్పారు కదా అని అంటే శ్రీకృష్ణుడు అలా కాదు, అవన్నీ గొప్ప సాధకులకు చెప్పినవి, కానీ లక్షల మంది సామాన్య ప్రజలకు కావాల్సింది ఇది అంటాడు. యోగ కర్మసు కౌశలం, నైపుణ్యంతో సమర్థవంతంగా కార్యాన్ని నిర్వహించడం యోగం అన్నారు. అపారమైన అర్థాన్ని కుదించిన మాటలలో ఇక్కడ చూస్తున్నాం. సమర్థత అన్నది చక్కని లక్షణం. ఇతర దేశీయులకు ఈ లక్షణం చాలా ప్రియమైనది. సమర్థవంతమైన యంత్రాలు, సమర్థవంతమైన పనివారు, సమర్థవంతమైన అధికారులు అంతా సమర్థవంతమైనదిగా ఉండాలి. శ్రీకృష్ణుడు దీన్నే చక్కగా ఇక్కడ బోధిస్తున్నాడు. తక్కువ శక్తితో ఎక్కువ ఫలితాన్ని తేవడం సమర్థత లక్షణం. ఏ విధమైన ఘర్షణ లేక మృదువుగా కార్యాన్ని నిర్వహించడానికి మన నాగరికతలో సమర్థత చాలా అవసరం. పని ద్వారా మనం రెండు విధాలైన మార్పును తెస్తుంటాం. మనం ఏ పని నిర్వహించినా దాని ప్రభావం మన చుట్టూ ఉన్న ప్రపంచం మీద పడుతుంది. ప్రపంచం మారుతూ ఉంటుంది. మనం ఒక గోతిని తవ్వినా, ఒక కట్టడాన్ని నిర్మించినా అది బాహ్యంగా ప్రపంచంలో ఒక మార్పును తీసుకొస్తుంది. అదేవిధంగా మన మనసు కూడా మనం చేస్తున్న పని వల్ల మార్పు పొందుతుంటుంది. ఈ విషయానికి మనం అసలు ప్రాముఖ్యతనే ఇవ్వడం లేదు. మన మనసు ఏ విధమైన పరిణామాన్ని పొందుతుందో అసలు మనం ఆలోచించం. ఈ ఆధునిక నాగరికతలో మనం ఈ ముఖ్యమైన విషయాన్ని చాలా నిర్లక్ష్యం చేస్తున్నాం. ఈ పని నా మనసుకు మంచి చేసిందా, నన్ను పవిత్రపరిచిందా, నా మనసును విశాలం చేసిందా, ఈ పని వల్ల నా మనసు తన నిజస్వరూపాన్ని గుర్తించిందా అని మనం ప్రశ్నించుకోము. అలా ప్రశ్నించుకుంటే మన మనస్సులు మరింత ఉన్నతంగా ఎదుగుతాయి. యంత్రాలతో కార్యాన్ని నిర్వహిస్తున్నప్పుడు దీనినే మనం సమర్థవంతంగా ఉత్పత్తి చేయడం అంటాము. మన మనసుకు కూడా సమర్థత ప్రధానమైనదిగా చెప్పబడుతుంది. రైతులు, శ్రామికులు, కార్మికులు, అధికారులు అంతా కూడా సమర్థులుగా ఉండి సామాజిక బాధ్యతను గుర్తించిన వారుగా ఉండాలి. ఇది ఒక అంశం అయితే మనలో ఎలాంటి మార్పు వస్తుందో పరిశీలించుకోవడం రెండవ అంశం.
మనం మానసికంగా ఎదగలుగుతున్నామా? మనలో ఉన్న దైవత్వాన్ని గుర్తించగలుగుతున్నామా? ఈ మనోదేహ బంధం నుండి బయటపడగలుగుతున్నామా? నిర్మలంగా నిశ్చలంగా ఉండగలుగుతున్నామా అని మనకు మనం ప్రశ్నించుకోవాలి. ఇవన్నీ ఈ కాలంలో పాశ్చాత్యులు అడుగుతున్న గంభీరమైన ప్రశ్నలు. ఏమైంది మనిషికి? చాలా బాగా పనిచేస్తున్నాడు కదా, అయినా ఎందువల్ల అశాంతిగా ఉంటున్నాడు? పని వల్ల ధనం సంపాదించడం, దానివల్ల కొన్ని సౌకర్యాలు కలగడం తప్ప ఇంకేం పొందలేము. మనిషి తన నిజస్థితికి చేరుకుంటున్నాడా? ఈ విషయాన్ని శ్రీకృష్ణుడు రెండు నిర్వచనాలతో తెలియజేస్తున్నాడు. కార్యసమర్థత, అంతరంగిక అనుభూతి రెండు ఒకటిగా పక్కపక్కనే నడుస్తుండాలి అని అంటున్నాడు. దీనిని విడదీయవద్దు. ఒక పని ద్వారా రెండు విధాలైన ఉపయోగాలు ఉన్నట్లయితే ఆ పని వల్ల మనకు గొప్ప లాభం కలిగినట్లు కదా. ప్రపంచమంతా ఈరోజు రెండవ అంశానికి ప్రాధాన్యతనివ్వాలి. మానవుడు సృష్టిలో పరిపూర్ణుడు కాకుండా అల్పుడుగా మారాడు. దాని పర్యవసానంగా బాధకు, ఒత్తిడికి, అసక్తతకు గురి అవుతున్నాడు. ఇంత అభివృద్ధి చెందిన సాంకేతిక నాగరికతలో కూడా ఆత్మహత్యకు పాల్పడుతున్నాడు. ప్రకృతిలో మనిషి కేవలం ఒక అల్పజీవిగా మారాడు. కార్యకౌశలం, జీవన కౌశలం అన్న భావాలను మర్చిపోయాడు కాబట్టి జంతువు అని పిలువబడుతున్నాడు. రెండవ అంశం అయిన సమర్థతను మర్చిపోయాడు. మన పనిని మనం చక్కగా సమర్థవంతంగా నిర్వహిస్తూ సమాజానికి మార్గదర్శకంగా ఉండవచ్చని దేవకీనందనుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈ అంశం మీద కూడా శ్రద్ధ తీసుకోమని గీత చెప్తుంది. దీనితో ఆనందం, శాంతి లభిస్తాయి. మానవాళిపై సంపూర్ణమైన ప్రేమ, ఆదరణ పెరుగుతాయి. అదే ఆధ్యాత్మికమైన పెరుగుదల. ఈ రోజుల్లో దీన్నే పరిపూర్ణ మానవ వికాసం అంటున్నాం. ప్రత్యేకంగా ఆధునిక జీవశాస్త్రం మానవ జీవితంలోని విలువల మీద ఎక్కువ ఆసక్తిని చూపుతుంది. మనం విలువల మీద ఎక్కువ శ్రద్ధ చూపాలి. అప్పుడే మానవ పరిణామంలో అభివృద్ధిని చూడగలుగుతాం. జీవిత పరమార్థం ఏమిటో తెలుసుకోవాలి. ప్రస్తుత నాగరికతలో వ్యక్తులు సంపాదనకు మించి ఖర్చు చేయడాన్ని చూస్తున్నాం. ఫలితంగా అన్యాయాలకు, అక్రమాలకు పాల్పడుతున్నాడు. అశాంతిగా, అభద్రతాభావంతో, విపరీతమైన ఆందోళన, ఒత్తిడితో ఉండడం, నరాల బలహీనతతో కృంగిపోవడం, ఆత్మహత్యకు పాల్పడడం కూడా చూస్తున్నాం. దీనికంతటికీ కారణం ఆధునిక సాంకేతిక పరిణామమే. కేవలం భౌతిక సుఖాలే జీవన పరమావధిగా భావించడం వలన ఈ విధంగా జరుగుతుంది. ఏదో మార్మికమైనది, మర్మాలతో కూడుకున్నదని భావించక శాస్త్రజ్ఞులు ఆధ్యాత్మిక సశాస్త్రీయమైన అంతరంగిక శోధన అని గ్రహించినప్పుడు ఉన్నతమైన పరిణితిని చెంది మానవాళి ఉద్భవిస్తుంది. బ్రిటిష్ శాస్త్రవేత్త అయిన జూలియన్ హక్స్లీ గురించి మనం తెలుసుకుంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో డార్విన్ శత జయంతి సందర్భంగా షికాగోలో జరిగిన శాస్త్రవేత్తల సమ్మేళనంలో ఆయన ఇలా అన్నారు: ఎక్కువ వస్తు ఉత్పత్తితోనే అంతా అయిపోయినట్లు కాదు, దాని ముగింపు విలువతో కూడిన వస్తు ఉత్పత్తి ఉంటుంది. ఉండవలసిన వాటికన్నా ఎక్కువ క్యాలరీల ఆహారం, కాక్టైళ్లు, టీవీలు, ఇంకా ఎన్నో వస్తువులు మనిషికి అవసరమే కాదు, అవి అనర్థాలు కూడా. విలాస వస్తువులను, ఉపకరణాలను అధికం కావాలని కోరుకుంటూ నిరంతరం సంపాదనా దాహంతో విలువలను తృణీకరించడం మనిషి నైతిక పతనానికి దారితీస్తుంది.
సమాజంలో శాంతి సౌఖ్యాలు కరువవుతాయి. తాను గొప్ప దార్శనికుడు, కార్యనిర్వాహకుడు అవడంలో శ్రీకృష్ణుడు వేల సంవత్సరాల క్రితమే ఈ పరిస్థితిని గుర్తించాడు. సమర్థత అన్నది రెండు విధాలుగా అభివ్యక్తమవ్వాలి. విలువలతో కూడుకుని ఉండాలి, అధిక ఉత్పత్తి సామర్థ్యము ఉండాలి. మనం ఎక్కువ ఉత్పత్తి చేయడానికి శ్రమపడుతున్నాం, కానీ విలువలను పరిగణలోకి తీసుకోవడం లేదు. ఎంతో అభివృద్ధిని సాధించామని తలసరి ఆదాయాన్ని లెక్కకట్టి మురిసిపోతున్నామే తప్ప ఏ విధంగా సాధించాము, ఇలాంటి అభివృద్ధి వలన జరిగిన నష్టం ఎంత అన్న విషయాన్ని మనం లెక్కలోకి తీసుకోవడం లేదు. ప్రధానమైన అవసరాల కొరకు మనం శ్రమ పడాలి. అయితే అది ఒకటే సరిపోదు. ఈ శ్రమ వల్ల మనం విలువలతో, ఉన్నత ప్రమాణాలతో జీవించగలుగుతున్నామా? శాంతంగా ఉండగలుగుతున్నామా? ఇంకొకరితో శాంతంగా వ్యవహరించగలుగుతున్నామా? ఇతరులకు సేవ చేయగలుగుతున్నామా అని ప్రశ్నించుకోవాలి. ఇవన్నీ కూడా పెద్ద ప్రశ్నలు. ఎక్కువ ఉత్పత్తులను సాధించడం వలన యుద్ధం, ఘర్షణ, దౌర్జన్యాలను నివారించుకోవచ్చు. వేరు మార్గం లేదు. అయితే అంతే శ్రద్ధను మనం రెండవ అంశంపై కూడా పెట్టాలి. మనం పేదరికం, వెనుకబాటుతనం నిర్మూలనకు పాటుపడాలి. ఈ అంశానికి ఎక్కువ ప్రాముఖ్యతను కలిగించాలి. సమర్థవంతంగా శ్రమించు, సమతాభావంతో శ్రమించు, కలిసికట్టుగా శ్రమించు అన్నవన్నీ దేశానికి గొప్ప ఆదేశాలుగా ఉన్నాయి. అందరం కలిసి శ్రమించి అధిక ఉత్పత్తితో, సేవాభావంతో మనం పేదరికాన్ని నిర్మూలించవచ్చు. ఎనభై కోట్ల మందికి మంచి ఆహారాన్ని, మెరుగైన వసతులను కల్పించగలిగితే ఎంత అద్భుతంగా ఉంటుంది. నైపుణ్యంతో కూడుకున్న శ్రమతోనే దీన్ని సాధించవచ్చు. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఉన్న ఉత్పాదన, పనిలోని నైపుణ్యం మొదలైన భావాలు భారతదేశానికి, ఆఫ్రికాకు ప్రత్యేకంగా అవసరమై ఉన్నాయి. ఈ భావాలను మనం నిర్లక్ష్యం చేశాం, ఫలితాన్ని అనుభవిస్తున్నాం. మన సమాజంలో కూడా మానసిక ఒత్తిడి, ఆందోళన, కృంగిపోవడం అన్నీ వస్తున్నాయి. మతం అంటే సాంప్రదాయకంగా వచ్చిన కొన్ని ఆచారాలే అనుకుని వాటికే పరిమితమయ్యాం. పురోహితులకు కొద్దిపాటి దక్షిణిచ్చి కొన్ని కర్మ కలాపాలను నిర్వహించడం వలన అంతా సవ్యంగా జరిగిపోదు. మనసుకు శిక్షణ ఇవ్వాలి. అప్పుడే మనసు ప్రశాంతత, ఆనందం కలుగుతాయి. ఇవి బయట నుంచి రావు. ప్రయత్నంతో వీటిని మనం సాధించుకోవాలి. ఆచరణలో పెట్టడం ద్వారానే మనం ఆధ్యాత్మిక వారసత్వాన్ని కాపాడుకోగలుగుతాం. శ్రమతో పాటు మన మనోనిగ్రహానికై చేసే ప్రయత్నం కూడా నిత్యం జరుగుతూ ఉండాలి. కార్యకౌశలం, ఆంతరంగిక ప్రశాంతత అన్నవి ఈనాడు అందరికీ అవసరమైన విషయాలు. ఇవి రెండు ఉంటేనే వ్యక్తి వికాసం, సామాజిక అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి సాధ్యపడతాయి. ఈ వేదాంతాన్ని బోధించేవారు లేక అధిక సంఖ్యాకులు తెలుసుకోలేకపోతున్నారు. ఇది చాలా అసామాన్యమైన విలువను కలిగి ఉన్నది. అందరూ ఈ సముత్కృష్ట వేదాంత భావకుసుమాల పరిమళాన్ని ఆఘ్రాణించడానికి ముందుకు రావడం వలన ప్రస్తుతం ఆధ్యాత్మిక గ్రంథాలు ఎక్కువగా అమ్ముడవుతున్నాయి. యోగ కర్మసు కౌశలం అన్న సందేశం మానవుని ప్రాపంచిక జీవనానికి, ఆధ్యాత్మిక జీవనానికి భేదాన్ని చూపకుండా రెండు అంశాలను పొదిగి ఆధ్యాత్మిక జీవనానికి మార్గాన్ని సుగమం చేస్తుంది. గీత బాహ్య జీవితాన్ని, అంతరంగిక జీవితాన్ని కలిపి చక్కటి ఒద్దికను ఏర్పరచుతుంది.
కాబట్టి ఈ నిర్వచనం మంచి ఆలోచన పరులకు, తర్కశీలులకు, నాస్తికులకు కూడా ఆమోదయోగ్యముగా ఉంది. మామూలుగా ఇందులో మతం ఏమీ లేదు. జీవితమే యోగమని, నిత్య జీవితంలో పరిపూర్ణతను సాధించడమే ఆధ్యాత్మిక అనే గీత మనకు తెలియజేస్తుంది. ఈ మాట అనగానే యోగి అంటే ప్రత్యేకమైన వ్యక్తిలాగా ఉండడం కదా అనుకుంటారు. కొన్ని కొన్ని ఇంద్రజాలాలను, అద్భుతాలను చేయడం అనుకుంటారు. శ్రీకృష్ణుడు నేను చెప్పేది అది కాదు, యోగం అంటే సాధారణమైన జీవితంలోనే కొంత అంతర్ముఖంగా ఉండడం అంటున్నాడు. ఎంత విశ్వజననీయమైన వేదాంతం ఇది. మనం జీవిస్తూ అందరితో పాటు పనిచేస్తూ అదే సమయంలో మన మనసును, హృదయాన్ని ఉన్నతమైన భావాలతో ఉంచుకోగలగడం, మనలో ఉన్న దివ్యత్వాన్ని వ్యక్తపరచడం, ఈ విధంగా పరిపూర్ణ మానవ వికాసాన్ని సాధించడం ఎంత చక్కని భావాలు. బాహ్యంగా సమాజాభివృద్ధికి సాధ్యపడుతుంది, అంతరంగికంగా ఆధ్యాత్మిక అభివృద్ధి, పరిపూర్ణత కలుగుతాయి. పరిపూర్ణత కనుక మానవ పరిణామం యొక్క ధ్యేయంగా ఉన్నట్లయితే మనకు మానవ సాధ్యమైనవి అన్న కొత్త శాస్త్రం కావలసి ఉంటుంది అని జూలియన్ హక్స్లీ అన్నారు. ఏమిటి ఆ సాధ్యమైనవి? వాటిని ఏ విధంగా తీసుకురావాలి? దానికి మనకు భౌతిక శాస్త్రం కావాలి. మీరు కనుక వేదాంతాన్ని చదివినట్లయితే పాశ్చాత్యులకు కావలసింది ఈ శాస్త్రమే అని తెలుస్తుంది. ఆధునిక భౌతిక శాస్త్రం, ఆధ్యాత్మిక విజ్ఞానం రెండింటినీ మనం చక్కగా ఉపయోగించుకుని పూర్తి లబ్ధిని పొందాలంటే ప్రతి ఒక్కరూ ధ్యానం చేయవలసి ఉంది. ధ్యానం చేయడం ద్వారా అభ్యుదయ నిశ్రేయసాలను రెండింటినీ మనం సాధించవచ్చు. అందువల్ల శ్రీకృష్ణుడు ప్రతి ఒక్కరిని యోగిగా పరిణితి చెందడానికి ప్రయత్నించమంటున్నాడు. Mussoorie Academy of Indian Administrative సర్వీస్లో స్వామి రంగనాథానంద మాట్లాడినప్పుడు ఐఏఎస్లు యోగ కర్మసు కౌశలం వారికి చిహ్నంగా తీసుకున్నారు. చాలాసార్లు ఈ విషయాన్ని ప్రసంగించినప్పుడు ఇది కేవలం ఐఏఎస్లకే కాదు, ఈ సందేశం అందరికీ వర్తిస్తుంది అని తెలిపారు. శ్రీకృష్ణుడి సందేశం ప్రతి ఒక్కరికి కావాలి. ప్రభుత్వ ఉద్యోగి, వైద్యుడు, గృహిణి అందరూ దీనికి అర్హులే. యోగిగా ఉండు. ఏ రకమైన యోగి? బాహ్య ఆడంబరాలను, విలక్షణమైన వస్త్రధారణ, రకరకాల వేషాలు, గుర్తులతో ఉండే విలువ తక్కువ యోగులుగా కాదు. ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ యోగ కర్మసు కౌశలం వారు చిహ్నంగా తీసుకున్నారు. అదేవిధంగా సత్యమేవ జయతే అన్న ముండక ఉపనిషత్తులోని ఈ వాక్యాన్ని మన జాతీయ చిహ్నంలో తీసుకున్నారు. యోగం మనలో గొప్ప మార్పును కలగజేస్తుంది. సమతుల్యమైన గాఢమైన ఒక కొత్త శక్తి యోగంతో ఉత్పన్నమవుతుంది. ఇదే ఆధ్యాత్మిక పరిణితి అంటే. మనం చేస్తున్న పని ద్వారానే, లౌకిక జీవితంలోని వ్యవహారాల ద్వారానే సరియైన భావనను వహించి మనం ఈ పరిణితిని సాధించవచ్చు. ఇంత ఉదాత్తమైన అనుష్ఠానయోగ్యమైన సందేశం మరి ఇంకెక్కడ లభ్యమవుతుంది? ఎక్కడున్నా యోగిగా ఉండు అని శ్రీకృష్ణుడు మృదువుగా మనతో అంటున్నాడు. శ్రమించి పనిచేసి సమాజానికి సంతోషాన్ని, అభ్యుదయాన్ని కలిగించు. సాంఘిక ఆర్థిక వ్యవస్థల శ్రమ వలనే అనుభూతి చెందుతాయి. భగవంతుడికి ఇక్కడ అక్కడ పూజలు చేయడం వల్ల అభ్యున్నతి రాదు.
మనం చేసిన తప్పు ఏమిటంటే మనం ఆచారాలు పూజలతో భౌతిక లాభాలను పొందాలని ఆశించాం. నాకు డబ్బు కావాలి కాబట్టి ఒక లక్ష్మీదేవి పటం కొని హారతులు ఇస్తుంటాను. ఈ పిచ్చి పనే మనం చేస్తూ వచ్చాం. కష్టించి పనిచేసి లక్ష్మిని పొందు. మనం సరిగ్గా లక్ష్మీ సరస్వతులను అర్థం చేసుకోలేదు. ఈ ఇద్దరు సోదర సోదరీమణులను మనం ప్రతి ఇంటికి ఇప్పుడు తీసుకుని రావాలి. ముందు కష్టించి జ్ఞానాన్ని పెంపొందించుకో, తర్వాత ధనం వస్తుంది. ఏమాత్రం విద్య ఉన్నట్లయినా దేశంలో ఎంతో అభివృద్ధి జరిగి ఉండేది. జ్ఞానం లేని కారణంగా అభివృద్ధి జరగలేదు. కష్టించి పనిచేయడమే ప్రధానమైందని భారతదేశానికి తెలిసి రావాలి. దానికి సంబంధించి యోగ కర్మసు కౌశలం సమర్థవంతమైన కృషితో అభివృద్ధి జరుగుతుంది. ఒక పక్క ఇటువంటి అభివృద్ధికై ప్రయత్నిస్తూ మనం మానసిక దౌర్బల్యానికి, ఆత్మ న్యూనతా భావానికి గురి కాకూడదు. పనిచేస్తూనే మానసికంగా ఉన్నతమైన అనుభూతులను కూడా పొందవచ్చు. దేశానికి ఇటువంటి వ్యక్తులు గొప్ప సంపద అవుతారు. ఏ దేశంలో అయినా మంచి కార్యనిర్వాహకులు, మంచి గుణవంతులు, సామాజిక ఉత్తేజం, సేవా దృక్పథం, అంకితభావం ఉన్న వారంతా ఆ దేశానికి గొప్ప సంపదగా నిలుస్తారు. ఈ ఆధునిక కాలంలో ఎక్కువ మందిని ఇటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దడమే గీత బోధించడం వల్ల కలిగే ముఖ్య ప్రయోజనం. ఈ సందేశంలో నిగూఢమైనదంటూ ఏదీ లేదు. అందరికీ ఆచరణీయమైన సందేశం ఇందులో ఉంది. ఈ సందేశం ప్రతి హృదయాన్ని స్పృశిస్తుంది. ఈ క్లుప్తమైన ప్రబోధాన్ని ఎవరికెంత సాధ్యమైతే అంతా గ్రహించి ఆచరించాలి. మనం ఒక ఐదు శాతం సమర్థతతో ఎక్కువ ఉత్పత్తిని సాధించగలిగినా దానివల్ల మన పేదరిక నిర్మూలన జరుగుతుంది. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అని ఇంత క్రితం శ్రీకృష్ణుడు చెప్పాడు. మతాన్ని, ధ్యానాన్ని అడ్డిపెట్టుకుని మనమంతా కూడా మహాబద్ధకస్తులుగా మారాం. పేదరికాన్ని నిర్మూలించి అందరూ ఆరోగ్యంగా ఉన్నట్లయితే దేశం కలకలలాడుతుంది. ఒకరితో ఒకరు సామరస్యంగా పని ద్వారా చక్కగా ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని పొందమని గీత మరల మరలా బోధిస్తుంది. ప్రస్తుతం యోగ సందేశం ఆరంభంలోనే ఉన్నాం. పోను పోను ఇంకా గొప్పగా భాసిస్తుంది. గీత బోధించే యోగం గంగోత్రిలో మొదలైన గంగ అలహాబాద్కు వచ్చేసరికి ఎంత గొప్ప నదీ ప్రవాహంగా మారిందో, అదేవిధంగా గీతలో మనం ముందుకు పోతున్న కొద్దీ తత్వం విస్తరిస్తూ పోతుంది. అధ్యాయం తర్వాత అధ్యాయం, మొత్తం పద్దెనిమిది అధ్యాయాల ద్వారా గీత చాలా గొప్ప సందేశాన్ని అందిస్తుంది. యోగ కర్మసు కౌశలం లాగానే స్వామీజీ కూడా రామకృష్ణ మఠానికి, మిషన్కు ఈ రెండు విధాలైన సమర్థతతో కూడిన విధానాన్ని చెప్పారు. ఆత్మనో మోక్షార్థం జగత్ హితాయచ అన్న సంస్కృత వాక్యాన్ని ముఖ్య ఆశయంగా చిహ్నంగా పెట్టారు. అనుకోకుండా ఈ వాక్యం ప్రపంచమంతా గుర్తింపును పొందింది. పనిచేస్తూనే నీవు ఇంకా ఇంకా సూక్ష్మగ్రాహివిగా నిర్మలమవుతూ ఇతరులకు ప్రపంచ అభ్యున్నతికి పాటుపడు అన్నదే కాక లక్షల మంది కార్యదక్షత కలిగిన యోగుల వల్లే భారతదేశం అభివృద్ధి చెందుతుందని ఈ వాక్యం యొక్క అర్థం. ఈ శరీరం ఒక యంత్రం మాత్రమే. అది వస్తుంది, పనిచేస్తుంది, నశిస్తుంది.
ఆ గుర్తింపుతో కాకుండా రోజు రోజుకు మనం ఆత్మోన్నతితో స్వేచ్ఛను పొందుతూ పరోపకారార్థం శరీరాన్ని ఉపయోగించాలి. ఈ విధంగా కర్మలను నిర్వహించడం వలన నేను తొలగి ఆత్మభావంలో పనులు నిర్వహిస్తున్నానన్న భావం పెంపొందుతుంది. వాడకం అయిపోయినాక యంత్రములకు విలువ ఉండదు. అవి ఇనుప తుక్కుతో సమానమవుతాయి. కానీ విశ్రాంత జీవితం గడుపుతున్న మనిషి నిరుపయోగి అవడు. అతను పని చేయకపోయినా అతనికి గుర్తింపు ఉంటుంది. అనుభవంతో సంపాదించిన జ్ఞానంతో ఇతర మానవులకు ఉపయోగపడుతూ తనలోని ఆత్మవికాసానికి పాటుపడవచ్చు. స్వామి వివేకానంద, శ్రీరామకృష్ణ ఇద్దరు కూడా సమర్థవంతమైన కార్యనిర్వహణ అవసరం అని ప్రబోధించారు. కార్యంలో సమర్థత అనే ఎంతో ముఖ్యమైన విషయాన్ని మనం గీత ద్వారా ఒక కొత్త కోణం నుంచి తెలుసుకున్నాం. గీతలోని యోగం పాలలోని వెన్నలాంటిది. సంజయుడు కూడా గీత చివరిలో వ్యాసుని కృప వల్ల తన యోగ దృష్టితో యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడి నుండి అర్జునుడికి బోధించిన యోగానంతా చూస్తూ వినగలిగానని ధృతరాష్ట్రుడితో చెప్పాడు. గీతలోని ప్రతి అంశం చివర యోగం పేరుతో ముగుస్తుంది. యోగమే గీతాసారం. ఇక యాభై ఒకటవ శ్లోకం యొక్క అర్థాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.